హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పెద్దల పాదాలను తాకడానికి నియమాలు. పెద్దవారి పాదాలకు నమస్కారం చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటో తెలుసా? ఈ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. పూజ సమయంలో గురువు లేదా ఇంట్లోని పెద్దవారి పాదాలను ఎలా తాకాలి, పాదాలను తాకడంలో ఉన్న సరైన నియమాలు, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈరోజు తెలుసుకుందాం. సనాతన హిందూ సంప్రదాయంలో తనకంటే పెద్దవారి పాదాలను తాకడం శతాబ్దాలుగా కొనసాగుతుంది. హిందూ మతంలో ఏదైనా శుభకార్యానికి ముందు లేదా ప్రారంభించే ముందు రోజు తల్లిదండ్రులు, గురువు లేదా భగవంతుని పాదాలను తాకుతారు. అయితే పాదాలను తాకడానికి కొన్ని సరైన నియమాలు ఉన్నాయని మీకు తెలుసా? వాటిని విస్మరించడం శుభ ఫలితాలకు బదులుగా మీకు అశుభ ఫలితాలను ఇస్తుంది. పూజ సమయంలో గురువు లేదా ఇంట్లోని పెద్దవారి పాదాలను ఎలా తాకాలి, పాదాలను తాకడంలో ఉన్న సరైన నియమాలు, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈరోజు తెలుసుకుందాం. పాదాలను తాకే సంప్రదాయం దేవతలలో కూడా ముడిపడి ఉంది. పాదాలను తాకే సంప్రదాయం ఈనాటికి కాదు, దేవతల మూర్తుల కాలం నాటి నుంచి ఉంది. గురువుగారు రాజభవనాల నుంచి వచ్చినప్పుడు రాజు స్వయంగా ఆయన పాదాలకు తాకి ఆశీస్సులు పొందేవారు. తమ ప్రియమైన వారికి ఆతిథ్యం ఇచ్చే ముందు వారిని గౌరవిస్తూ అతిథుల పాదాలను తాకినట్లు అలా పాదాలను తాకడమే కాకుండా పాదాలను కడిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇలా చేయడం వలన సంప్రదాయం మాత్రమే కాదు, పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. పాదాలను తాకడం వల్ల ప్రయోజనాలు. నేటి కాలంలో ఒకరి పాదాలను తాకడం అనేది కేవలం గౌరవ భావంతో ఉన్నది మాత్రమే కనిపిస్తుంది. అయితే ఈ సాంప్రదాయం వెనుక ఇలాంటి అనేక కారణాలు ఉన్నాయి. దీని వెనుక మానవ జాతి సంక్షేమం ఉంది. మనకంటే పెద్దవాడైనా లేదా గౌరవించదగిన వ్యక్తి పాదాలను తాకడం ద్వారా అతనిలో సానుకూల శక్తి ప్రవాహం మనలోనికి ఆశీర్వాద రూపంలో ప్రవహిస్తుంది అని నమ్మకం. ఇలా చేయడం మనకు సంతోషాన్ని, శ్రేయస్సుని ఇస్తుంది.
పాదం తాకడంలో నియమాలు. పాదాలను తాకడానికి వివిధ మార్గాలు ఉన్నాయి. కొందరు నమస్కరిస్తారు లేదా మోకాళ్ళపై కూర్చుని కొందరు నమస్కరిస్తారు. అయితే మీరు ఎవరి పాదాలనైనా తాకాలనుకున్నప్పుడు మీరు రెండు చేతులను చాచి ఎడమ చేతితో ఎడమ పాదాన్ని, కుడి చేతితో కుడి పాదాన్ని తాకాలి. అదేవిధంగా సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు మీరు తలను రెండు చేతుల మధ్య ఉంచి మీ శరీరం పైభాగాన్ని వంచి పాదాలను తాకి నమస్కరించాలి. నవగ్రహాల దోషం తొలగించే నమస్కారం. మీ కంటే పెద్దవారి పాదాలను తాకడం వల్ల నవగ్రహాలకు సంబంధించిన దోషాలు కూడా తొలగిపోతాయని విశ్వాసం. దీంతో పాటు అమ్మమ్మ, నానమ్మ, అత్త మొదలైన వారి పాదాలను తాకడం ద్వారా చంద్ర దోషాలు తొలగిపోతాయని, అన్నయ్య పాదాలను తాకడం వల్ల మంగళ దోషాలు తొలగుతాయి, వదిన పాదాలను తాకడం ద్వారా శుక్రుడు బలపడతాడని విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.